హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు పార్ట్ 2 కన్యాకుమారి వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. అండ్ ఇందులో కన్యాకుమారి వ్లాగ్ మాత్రమే ఉండదండి, ఇందులో Kerala trip video full video ఉంటుందన్నమాట. ఓకేనా? సో తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా చాలా బాగా నచ్చుతుంది మీకు ఈ వీడియో అయితే, ష్యూర్గా చెప్పగలుగుతాను. ఎందుకంటే కేరళలో ఆల్మోస్ట్ 3-4 టెంపుల్స్ని మేము the most famous టెంపుల్స్ని అయితే మీకు ఇందులో కవర్ చేయడం జరిగింది. సో మీరు ఎప్పుడు చూడని ప్లేసెస్, ఒకవేళ మీరు వీటిలో ఏ ప్లేసెస్ చూసారు నేను ఇప్పుడు చూపించే వాటిలో అనేది తప్పకుండా నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీరు ఏ గుడికి వెళ్ళొచ్చారు kerala tripలో అని చెప్పేసి, ఓకేనా? అండ్ కన్యాకుమారిలో అయితే నైట్ ఆల్టున్నాం కదండి, సో ఫుడ్ అవి తినేసి అక్కడే పడుకున్నాం. ఇంకా అక్కడ నుంచి మార్నింగ్ అయితే లేచి Sunrise చూడడానికైతే మళ్ళీ ఆటో పెట్టుకొని అయితే మేము వచ్చేసాము టెంపుల్ దగ్గరకి. అండ్ ఫస్ట్ అయితే 7:30 ఆ టైంకి అయితే మనకి బోట్లో స్టీమర్లో వెళ్ళడానికి సముద్రం లోపలికి టోకెన్స్ అవి ఒక 7:30కి స్టార్ట్ చేస్తామన్నారు. సో అంతవరకు Sunrise చూసుకుని వెళ్దామని చెప్పి ఒక 1 అవర్ వెయిట్ చేసామండి. మార్నింగ్ కరెక్ట్గా ఒక 5కో 5:30కో వచ్చాము మేము ఇక్కడికి Sunrise చూడడానికి. బట్ అంత రాలేదన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇంత మాత్రమే రాగలిగింది. ఎందుకంటే మేఘాలు అనేది అడ్డం వచ్చేసాయి అనమాట. చలికాలం కదా, సో దానివల్లనో మేబీ మబ్బులు ఉండడం వలన తెలియదు కానీ మేఘాలు అడ్డు రావడం వల్ల Sunrise అనేది ఎప్పుడూ అయిపోయింది. సో ఇంకా నార్మల్గానే వస్తుందని చెప్పారనమాట. సరే, ఇంకా ఇంతసేపు వెయిట్ చేసి ఇలా జరిగింది ఏంట్రా బాబు అనుకొని ఇంకా జస్ట్ వచ్చిందని చూసి దండం పెట్టుకొని అయితే అక్కడ నుంచి ఇంకా క్యూలోకి వచ్చి ఆ క్యూలో అయితే ఒక 2 అవర్స్ ఉన్నామండి. అంత రష్ ఉందన్నమాట జనాలు అయితే స్టీమర్లో వెళ్ళడానికి. సో ఆ 2 అవర్స్ తిరుమల దర్శనానికి మనకి ఎలాగైతే టైం పడుతుందో అదేలాగా పట్టింది. టోకెన్లు తీసుకోవడానికి మాత్రమే అంత పెద్ద క్యూ ఉన్నిందనమాట. ఆ క్యూలో నుంచినే మేము హోటల్స్లో టిఫిన్ తినేయడము, అంటే ఒక 10 మంది వెళ్ళామన్నమాట. ఆ 10 మందికి గాను ఒక ఇద్దరు వెళ్ళడము, హోటల్లో ఫుడ్ తెచ్చి వాళ్ళందరికీ ఇవ్వడము, మేము తినడము, అవన్నీ చేసుకొని ఇంకా మొత్తానికైతే టికెట్లు తీసుకొని అయితే లోపలికి అలా వచ్చేసామన్నమాట. అంటే ఇక్కడ నార్మల్ పీపుల్ అంటే 75 రూపీస్ టికెట్స్ ఉంటాయి, అలాగే 300 రూపీస్ టికెట్స్ ఉంటాయి స్పెషల్గా వెళ్ళడానికి స్టీమర్లు. బట్ నాకు తెలిసి వాళ్ళకి మనకి పెద్ద తేడా ఏమనిపించలేదు. వాళ్ళ సీట్లలో ఎంతమంది అయితే సరిపోతారో అంతమందినే తీసుకెళ్లారు. బట్ 75 రూపీస్ దాంట్లో మన ప్యాసింజర్ బండి ఉంటుంది కదా, ఎంతమంది వస్తే అంతమందిని తోసేయడమే లోపలికి. నిలబడుకొని కూర్చొని ఇరికిచ్చుకొని ఇరికిచ్చుకొని వచ్చేసామన్నమాట. 75 రూపీసే తీసుకున్నాం. ఎందుకంటే ఇంతెంతమంది వెళ్ళాలంటే అంత డబ్బులు మనము ఇక్కడికే సరిపోయిందంటే ఇంకా చూడాల్సిన చాలా ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి మనీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అందుకని చెప్పి మేము 75 రూపీస్ టికెట్సే తీసుకున్నాం. అమ్మ అయితే రాలేదు, అమ్మకి వాటర్ చూస్తే కళ్ళు తిరుగుతుందని చెప్పేసి ఇంకా నేను, పిల్లలు, ఇంకా మిగతా ఒక 10 మెంబర్స్ అయితే వెళ్ళాము. అండ్ లేడీస్ సపరేట్గా, జెంట్స్ సపరేట్గా అయితే ఉండాలన్నమాట. 300 రూపీస్ టికెట్స్ వాళ్ళకి తర్వాత 75 రూపీస్ వాళ్ళకి డిఫరెంట్గా ఉంటాయన్నమాట. వాటర్లో వెళ్ళేటప్పుడు జాకెట్స్ వేసుకుంటారు కదా, అవి, అంతకుమించి వేరే ఏం లేదు. సో అలాగైతే ఇంకా నాకు తెలిసి అందరినీ కూడా ఒకేలాగా కలిపేస్తున్నారు. కాకపోతే ఉడ్డలుడ్డలుగా నిలబడుకుంటున్నాం, అంతకుమించి అయితే ఇంకేం లేదనమాట. సో ఇక్కడైతే స్టీమర్ కూడా వచ్చేసిందండి. ఇంకా ఇందులో అయితే ఎక్కిన వాళ్ళందరూ కూడా దిగేసిన తర్వాత ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ వేసేస్తారు. వాటిని మనం బయలుదేరేటప్పుడు అంటే స్టీమర్లో ఎక్కే ముందు ఇవి మనం ఒక్కొక్కటి తీసి మెడలో తగిలించుకొని బాడీకి అయితే అటాచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇన్ కేస్ ఒకవేళ వాటర్లో పడినా కూడా మనకేం కాకుండా అనమాట. సో అలాగైతే ఇంకా వీటన్నిటిని కూడా అక్కడ వేస్తున్నారు. జనం చూసారు కదా, ఒక సైడ్ జెంట్స్ ఒక సైడ్ లేడీస్ అయితే ఫుల్ ఉన్నారనమాట. ఇంకా మా బ్యాచ్ ఎక్కువగా ఉంది, రెడ్ బట్టల వాళ్ళం. ఎక్కడ వెళ్ళినా అయ్యప్ప స్వాములు, ఓం శక్తి మాలలు ఇవే ఎక్కువగా ఉంటాయి అన్నమాట ఈ టూర్లు వెళ్ళే ప్లేసెస్లో అంతా కూడాను. అండ్ ఇంకైతే మొత్తానికి బోట్ ఎక్కేసాము. స్టీమర్ ఎక్కేసాము. ఎక్కిన తర్వాత మా పిల్లల ఎగ్జైట్మెంట్ అంతా ఇంత కాదనమాట. ఒకే అరుపులు వాళ్ళవి. అంటే ఒక వాటర్లో వెళ్ళేటప్పుడు ఈక్వల్గా వెళ్ళదు కదా, పడి లేసి అటుపక్కకి ఇటుపక్కకు వాలుతూ ఉంటుంది కాబట్టి చాలా భయం అనిపించింది నాకు కూడాను. బట్ ఏం లేదు, ఒక దీంట్లో వెళ్ళినట్టుగానే ఉందన్నమాట. చాలా మంచిగా అనిపించింది ఫీలింగ్ అయితే నాకు. కళ్ళకు కూడా చాలా రోజుల తర్వాత ఆనందమైన ఒక సంతోషాన్ని ఇచ్చే ప్లేసెస్ చూసేసాను నేను. అండ్ ఇక్కడ చూసారు కదా, సముద్రంలో వెళ్తూ ఉన్నాము. అండ్ సముద్రంలో వెళ్ళి మీకు నైట్ చూపించాను కదా, తిరువల్లూరు, తర్వాత అంబేద్కర్, వివేకానంద స్వామి స్టాట్యూ ఇవన్నీ ఉంటాయని, అవన్నీ చూడడానికి గ్లాస్ బ్రిడ్జ్ చూడడానికి అయితే మేము వెళ్తున్నాం అనమాట. సో ఇవి అమ్మ వాళ్ళు ఇంతకుముందు వచ్చినప్పుడు చూడలేదంటండి. జస్ట్ కన్యాకుమారి అమ్మవారు షాపింగ్ ఇవే చూసారంట. బట్ మేము స్టీమర్లో సముద్రం లోపలికి వచ్చి అవన్నీ చూడడం అనేది మంచిగా అనిపించింది. సో ఇక్కడైతే చాలా అంటే ఏజ్ పక్కన పెట్టేస్తే ప్రతి ఒక్కరు చిన్న పిల్లల్లాగా ఎంజాయ్ చేశారనమాట. ఎందుకంటే మనం ఎప్పుడూ ఇళ్ళల్లో ఉండి చుట్టూ ఉన్న విలేజ్ని ఇంతే జనాల్ని చూసి ఒక్కసారిగా ఇలాంటి వింత వింతవి అంటే మనకి ఇవన్నీ మనం మొబైల్స్లో చూడడమో లేదా మనం చూడడమో ఇవన్నీ కొత్తగా అనిపించకపోయినా బట్ పెద్దవాళ్ళకి అవి ఒక విచిత్రంగా అనిపిస్తుంది అనమాట, వావ్ అనేలాగా. అది మాటల్లో చెప్పలేనిదన్నమాట ఆ హ్యాపీనెస్ అనేది. సో నిజానికి చెప్పాలంటే నాకు కూడా అంతే, నేను కూడా ఇవన్నీ ఎప్పుడు చూసిందేం లేదు కాబట్టి ఒక్కసారిగా ఇట్లాంటివన్నీ కూడా ఈ టూర్ ద్వారా నేను ఎంజాయ్ చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈ అక్కనే అనమాట నా వెనకాల వస్తున్నారు కదా, తనే అండి మొత్తం బ్యాలెన్స్ చేసేది, మెయింటైన్ చేసేది కూడా బస్సుని. అంటే మేము చీటీలు కడతాం కదా, అవన్నీ కూడా ఆ అక్కే కట్టించుకుంటారు. ఇవన్నీ వడ్డీలకి ఇచ్చి మెయింటైన్ చేయడం కానీ, డబ్బులు ఎక్కువగా పోగు చేసి ఆ డబ్బులతో మమ్మల్ని అందరినీ ఇంత దూరం తీసుకురావడం కానీ ఆ అక్కదే అనమాట అంతా కూడాను. సో ఇలాంటి ఒక మంచి ఆలోచన రావడం ఊర్లో జనాలకి, అట్లా ప్రతి ఒక్కరిని కూడా హ్యాపీగా డబ్బులు కట్టేది ఎంతసేపు పట్టదు, బట్ మమ్మల్ని సేఫ్టీగా తీసుకెళ్ళి సేఫ్టీగా రావాలి కదా. ఇవన్నీ కూడా ఒకరు మనకి ఒక హెడ్ ఉండి వాళ్ళు ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ, వాళ్ళకి ఒక మనిషి తప్పిపోయినా వాళ్ళకే కదా భయం, బాధ్యత అన్నీ ఉంటాయి. సో అలా జాగ్రత్తగా అందరినీ కూడా ఒక చోటకి చేర్చి కోపం రాకుండా, ఆవేశం రాకుండా, ఎవరిని ఒక చెడ్డ మాట తిట్టకుండా, ఆ కోపాన్ని కూడా భరించుకుంటూ ఓపికగా సహనంతో అందరినీ కూడా దగ్గరకు చేర్చి బస్ ఎక్కించడం అనేది కూడా ఒక గొప్ప విషయమే చెప్పాలంటే. స్కూల్లో 20 మంది 30 మంది స్టూడెంట్స్ ఉంటేనే ఒక రూమ్కి మనం వాళ్ళని కోపం వచ్చేసి కొట్టేయడం, తిట్టేయడం చేస్తుంటాం. అలాంటిది పెద్దవాళ్ళు అస్సలు వినరనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళిపోతూ ఉంటారు. అందరినీ కూడా ఒక చోటకి కోపం రాకుండా, అరవకుండా చేర్చి వాళ్ళు వచ్చేదాకా ఉండి మళ్ళీ తీసుకెళ్ళడం అనేది చాలా మంచి విషయం, గొప్ప విషయం అనిపిస్తుంది నాకు. అండ్ ఫైనలీ మేము గ్లాస్ బ్రిడ్జ్ పైన అయితే నడిచేస్తూ ఉన్నాము. అండ్ చాలా భయం అనిపించిందండి నాకైతే, కళ్ళు తిరిగేసింది. నేనేదో బిల్డప్గా గ్లాసెస్ వేసుకొని, కూలింగ్ గ్లాసెస్ వేసుకొని అయితే ఓ స్టైల్ కొడదామని వెళ్ళాను, కానీ చాలా భయం అనిపించింది. సరే అని కొద్దిగా వీడియో తీసుకొని ఇంకా అక్కడ నుంచి కూడాను తిరువల్లూరు అవన్నీ చూసుకొని, ఇక్కడ వివేకానంద స్వామి స్టాట్యూ కూడా చూసుకొని అయితే ఇంక ఇక్కడ వాటర్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కొంచెం ఫొటోస్ అవి తీసుకున్నామన్నమాట. మళ్ళీ మళ్ళీ రామ్ కదా ఈ ప్లేసెస్కి అని చెప్పేసి. సో ఇంకా ఫొటోస్ అవి తీసుకోవడం ఇవన్నీ జరిగాయి. ఇంక ఇక్కడైతే ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగుందో కదా. సో ఇదంతా కూడా కన్యాకుమారి అన్నమాట. మధ్యలో సముద్రం ఉంటుంది, చుట్టూ కూడాను హౌసెస్ అవి ఉంటాయన్నమాట కన్యాకుమారిలో. సో ఇది ఇలాగైతే మంచిగా ఎంజాయ్ చేసుకున్నాం. అండ్ అక్కడ నుంచి కూడా బయలుదేరి రిటర్న్ వచ్చేసామన్నమాట స్టీమర్ దగ్గర నుండి. అండ్ అక్కడ నుండి బయలుదేరి ఆజమలై kerala అయితే వచ్చేసామండి. kerala trip అనమాట ఇది ఇప్పుడు మాకు. ఇక్కడ నుంచి కూడాను మీకు అన్నీ కూడా keralaకి సంబంధించిన వీడియోసే వస్తాయి. అండ్ ఆజిమల టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ పేర్లన్నీ కూడా గుర్తుపెట్టుకొని చెప్పడం నాకు చాలా కష్టం అనిపించింది. సో కొన్ని కొన్ని మర్చిపోయాను కూడా నేను చిన్న చిన్న ప్లేసెస్ అయితేను. ఇది మనకి ఆజిమల శివ టెంపుల్ అనమాట. మునీశ్వరులాగా హెయిర్ వదులుకొని ఉంటారు కదా. నిజంగా అండి సీరియస్గా చెప్తున్నా, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో నేను ఇలాంటి ఈ వీడియోస్ అన్నీ కూడా శివుడికి సంబంధించి చూసినప్పుడు నేను అనుకునేదాన్ని, మనం ఇలాంటి ప్లేస్కి ఒకసారైనా వెళ్తామా, అసలు మనకు అదృష్టం ఉందో లేదో ఇవన్నీ చూడడానికి, ఇంత దూరం మనల్ని ఎవరు తీసుకెళ్తారులే, మనకున్న ప్రాబ్లమ్స్కి, మనకున్న ఈ మిడిల్ క్లాస్ ఆ ప్రాబ్లమ్స్ వల్ల ఎవరు తీసుకెళ్తారులే, మనం అసలు వెళ్ళగలుగుతామా ఇలాంటి దగ్గరికంతా అని అనుకున్నానండి నిజంగా. బట్ నా కోరిక తీర్చేశారనమాట. నేను ఎక్కడైతే వెళ్ళాలి శివుడు ఉన్న టెంపుల్స్ అని కోరుకుంటానో, దేవుడు సాక్షిగా చెప్తున్నానండి, నన్ను ప్రతి చోటకి ఆ శివుడు రప్పించుకుంటున్నాడు. నాకైతే ఎంత మంచిగా అనిపిస్తుందంటే, ఇంతకు ముందు ఒక 2 years ముందు కూడా కర్ణాటక ట్రిప్ వేసామన్నమాట. అప్పుడు మురుడేశ్వరం చూడాలని చెప్పి చాలా చాలా ఇష్టం నాకు. ఆ మురుడేశ్వరం టెంపుల్కి వెళ్ళాలంటే ఈ దాదాపు 40,000 దాకా ఉండాలి మనకి ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే.
ఇంత డబ్బు ఖర్చు పెట్టుకొని ఎవరు తీసుకెళ్తారులే, మన ఫ్యామిలీ కూడా అంత పరిస్థితి బాగాలేదు కదా అని అనుకున్నాం. బట్ నిజంగా మురుడేశ్వరం కూడా నేను ఈ టూర్ ద్వారా వెళ్ళేసి వచ్చేసాను. ఇంకా తర్వాత ఇప్పుడు ఆజిమల, తర్వాత ఆదియోగి, ఇషా టెంపుల్ ఇవన్నీ కూడా చూసేసాను అనమాట. ఇప్పుడు మొత్తానికి కేరళలో అడుగు పెట్టేశాము. ఆజిమల టెంపుల్ చూసుకొని ఆ తర్వాత అయితే ఇంకా మళ్ళీ కూడా చాలా ప్లేసెస్ చూసాము. ఇంకా అక్కడ నుంచి కూడా మళ్ళీ కేరళలో అత్తిరిపల్లి అనే బీచ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంటుంది, అత్తిరిపిల్లి వాటర్ ఫాల్స్ అనమాట ఇది. అక్కడికైతే వచ్చేసాము. సో ఇప్పుడైతే మనం ఇక్కడ అంటే కొంతమంది వాష్రూమ్స్ పోవాలంటే అక్కడ కూర్చొని ఉన్నామన్నమాట, ప్లేస్ బాగుందని చెప్పేసి. సో వాళ్ళు అదే నాతో ఏదో జోక్లు వేస్తూ ఉన్నారు, నేను వాళ్ళతో అట్లా జోక్ చేస్తూ ఉన్నాను. నాకు చాలా ఇష్టం అనమాట పెద్దగా సీరియస్ అవ్వడము, మూతి ముడుచుకొని ఉండడం, గొడవలు పడడం నాకు అవన్నీ నచ్చదు. సో ఏదైనా అంటే మాత్రం గొడవలు వస్తాయి, కానీ మిగతా టైంలో నేను ఎక్కడ వెళ్ళినా కూడా నేను వాళ్ళతో పాటు ఒక చిన్న పిల్లని అయిపోతాను. డ్యాన్సులు వేయడం, కామెడీ కామెడీగా మాట్లాడడం అట్లా చేసుకుంటూ నవ్వుతూ వెళ్ళి నవ్వుతూ వచ్చేస్తాను అనమాట నేను. అండ్ ఇంకా కేరళ అంటే మనకి మోస్ట్లీ కొబ్బరి తోటలు, వక్క తోటలు, తర్వాత ఇంకా బ్యాంబో స్టిక్స్ ఇవే కదా ఎక్కువగా ఉంటుంది. సో చాలా చాలా బాగున్నాయి. ఒక్కొక్క మాన్ చూడండి ఎంతెంత నేరుగా ఉన్నాయో, పొడవుగా చాలా ఎత్తులో ఉన్నాయి చెట్లు కూడాను. సో ఇంక ఇక్కడ అందరం కూడా కూర్చొని ఉన్నాం. ఇంకా మనకి టోకెన్లు ఇవ్వడానికైతే ఓపెన్ చేయలేదన్నమాట. సో ఇక్కడ కూడా టికెట్స్ ఇస్తారండి. అత్తిరపల్లి వాటర్ ఫాల్స్ లోపలికి వెళ్ళడానికి టికెట్స్ అవి ఇస్తారనమాట. మనం అక్కడ స్నానాలు చేసుకోవచ్చు, అలాగే వాటర్ ఫాల్స్ కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. వాటికి 9కి ఏమో ఓపెన్ చేస్తామని చెప్పారు. మేమైతే ఒక 8కి అట్లా వచ్చేసాము. 7, 8కి అంతా వచ్చేసి ఇంకా మా కార్యక్రమాలన్నీ కూడా చూసుకొని ఇంకా అయితే మళ్ళీ పైకి కొంచెం నడిచి వెళ్ళాలన్నమాట, కొంచెం దూరం అయితే. ఇంకా అక్కడికి వెళ్తూ ఉన్నాము. సో అక్కడ షాపింగ్స్ అన్నీ ఉంటాయన్నమాట. నాకు కూడా తెలియదు కాబట్టి నేను వీడియో షూట్ చేశాను కాబట్టి చెప్తున్నా. అక్కడ షాప్స్, తర్వాత టికెట్స్ ఇచ్చేవి, మెయిన్ గేట్ ఇవన్నీ కూడా ఉంటుంది. అక్కడ నుంచి కూడా మనం వెళ్ళాలన్నమాట. హోటల్స్ కూడా ఉన్నాయి, బట్ ఎంతెంత కాస్ట్ ఉన్నాయని చెప్పేసి మీకు వీడియో ఎండింగ్ వరకు చూడండి, చూపిస్తాను. మేము పడ్డ పాటలు అంతా ఇంత కాదనమాట. ఇంత రేట్లు ఉంటే ఎట్లరా బాబోయ్ అనిపించింది. అండ్ ఇదన్నమాట. ఇంకా షాప్స్ కూడా ఓపెన్ చేయలేదండి. ఇక్కడ 9కో 10కో షాప్స్ అనేది ఓపెన్ చేస్తారనమాట. ఎక్కడో ఒక్కొక్క టీ షాపు, ఒక చిన్న చిన్న ఫ్యాన్సీ స్టోర్లు అవే ఉన్నాయి కానీ ఓపెన్లో. ఇవన్నీ కూడా చూడండి మొత్తం క్లోజ్లోనే ఉన్నాయి. అక్కడ మీకు ఒక గుడిసెలాగా కనిపిస్తుంది కదా, అక్కడ మనకి టికెట్స్ ఇచ్చి లోపలికి అలో చేస్తారనమాట. దానికంటే ముందు మేము ఎక్కడ ఇస్తారో తెలియక, మనకు ఆ భాష సరిగా రాక ఒక 4 రౌండ్లు డౌన్కి, ఒక 4 రౌండ్లు మిట్టకి వేసాము. వాకింగ్ అయిపోయిందనమాట పొద్దున్న మాకు. ఇంకా అక్కడ నుంచి 1-2 షాపింగ్ ఓపెన్ చేశారు. ఇక్కడే కొనుక్కున్నాను నేను కేరళది, అలాగే పద్మనాభ స్వామి టెంపుల్ది ఇవి ఉన్నాయి కదా మ్యాగ్నెట్స్ ఫ్రిడ్జ్కి పెట్టేవి, అవన్నీ కూడా ఇక్కడే కొనుక్కున్నాను. ఒక్కొక్కటి 100 రూపీస్ అనమాట. సో ఇంకా మొత్తానికి 9 అయిపోయింది. టికెట్లు కూడా ఇచ్చేశారు. సో ఇక్కడైతే ఈ అత్తిరపల్లి వాటర్ ఫాల్స్లోకి మనము రావడానికి టికెట్ అయితే పెద్దవాళ్ళకి 60 రూపీసు, చిన్న వాళ్ళకంటే 5 ఏళ్ళ లోపల వాళ్ళకి ఫ్రీ అనమాట. 5 ఏళ్ళ పైన నుండి ఉండే వాళ్ళకి 15 రూపాయలండి. పిల్లలకంటే మా పిల్లలకి 15 రూపాయలు, మాకు 60 రూపాయలు అనమాట ఒక్కొక్కరికి. సో అవి తీసుకొని అయితే ఇంకా లోపలికి వచ్చేసాము. మనం స్నానాలు కూడా ఇక్కడ చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి బట్టలన్నీ కూడా లోపలికి తెచ్చేసుకున్నాము. స్నానం చేసుకొని అక్కడే మనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ ఉంటాయి, అక్కడికైతే వెళ్ళి చేసుకోవాలన్నమాట. సో మేము ఇప్పుడు వచ్చినప్పుడు వాటర్ అయితే ఏం లేదు, అంటే ఎక్కడో డ్యామ్ ఉండేలాగుంది గేటు వాళ్ళు. ఆ గేట్ ఓపెన్ చేస్తే ఇక్కడ వాటర్ వచ్చేలాగుందండి. అంటే ఇప్పుడు జనాలు ఎవరిని ఇప్పుడే ఫస్ట్ లోపలికి రప్పిస్తున్నారు కాబట్టి ఆ వాటర్ అనేది ఇంకా వదిలినట్లు లేరు. నాకైతే అదే అనిపించింది. ఎందుకంటున్నానంటే మేము వెళ్ళినప్పుడు అసలు వాటరే లేదనమాట. ఇక్కడ మేము అనుకున్నాం ఈ వాటర్ ఫాల్స్ చూడడానిగా మనము డబ్బులు కట్టేసి లోపలికి వచ్చింది, ఇక్కడ నీళ్ళే లేవే అనేసి అనుకుంటూ ఉన్నాము. మేము ఇంకా అక్కడే మీకు అక్కడ వాటర్ అంతా కనిపిస్తుంది కదా, అలాంటి చోట కూర్చొని స్నానం చేస్తూ ఉన్నామండి. నిజంగా గేట్ ఏమో తీసినట్టున్నారు, ఎంత వాటర్ వచ్చేసిందంటే ఒకే 10 నిమిషాల్లో మొత్తం నిండిపోయిందనమాట. మనం ఇక్కడ నడిచి వెళ్తున్న ప్లేస్ కూడా నిండిపోయింది, అంత వాటర్ వచ్చేసింది. మేము ఇక్కడ స్నానాలు చేసుకొని జడలు వేసుకొని రెడీ అవుతూ ఉన్నామన్నమాట. మంచిగా ఎండొస్తుంది, సమ్మగా ఉన్నింది. చన్నీళ్ళలో స్నానం చేసుకొని ఇక్కడ కూర్చొని రెడీ అవుతూ ఉంటే వచ్చేసాయి అనమాట. ఇక్కడ మా అమ్మ వాళ్ళు కూర్చుండే ప్లేస్ అయితే ఒక సెకండ్లో నిండిపోయింది నీళ్ళైతే. అక్కడే ఉన్నామంటే బట్టలన్నీ కూడా ఆరేసామన్నమాట మేము. ఈ బట్టలన్నీ ఆరుతూ ఉన్నాయి, ఇంకా నీళ్ళు వచ్చేసాయి. భయం వచ్చేసి తలా ఒక్కొక్కటి చేతిలో పెట్టుకొని పరిగెత్తి వెళ్ళిపోయాము. అంత వాటర్ వచ్చేసిందండి. సడన్గా మళ్ళీ వాటర్ ఫాల్ కూడా ఎక్కువ అయిపోయిందనమాట. ఆ శబ్దాలు, సౌండ్ ఎంత వస్తుందని చెప్పి మీకు మళ్ళీ చూపిస్తాను. సో ఇక్కడైతే చూడండి మా ఫ్యామిలీ మెంబర్స్ అంటే మా బస్ వాళ్ళంతా కూడా కలిసి ఇక్కడ జడాలు వేసుకుంటూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరికి వేస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ విధంగా ఉన్నిందండి మేమైతే స్నానాలు చేసుకున్నప్పుడు మంచిగా అనిపించింది. ఒక సైడ్ అంతా లేడీస్, ఒక సైడ్ అంతా జెంట్స్ అనమాట. సో ఆ ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంకా వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. ఇంకా మేము కూడా మొత్తానికి రెడీ అయిపోయాము స్నానాలు చేసుకొని. సో నేనైతే ఇంకా డ్రెస్సులు కూడా తెచ్చుకున్నానండి. ఒక 3-4 ఏమో తీసుకొచ్చుకున్నాను, కంఫర్టబుల్గా ఉంటాయి మనకి జర్నీలో అని చెప్పేసి. సో నేనైతే డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. అండ్ నిన్న ఒకటి వేసుకున్నా, ఈరోజు ఒకటి వేసుకున్నాను, ఇంకా ఒకటి ఉందన్నమాట. సో ఇలాగైతే నేను కూడా రెడీ అయిపోయాను. ఇక్కడ మేము అట్లా వీడియో కొంచెం షూట్ చేసుకుంటూ ఉన్నాము. ఆ లోపలే ఇంకా స్టార్ట్ అయిందనమాట నీళ్ళు రావడం. ఇక్కడ మా పెద్దమ్మాయి కూడా రెడీ అవుతూ ఉంది. ఇంకా అందరికీ కూడా రెడ్ కలర్ డ్రెస్సెస్ అనమాట. మనం మాల వేసినప్పటి నుంచి ఇంటికి వెళ్ళేంత వరకు కూడా రెడ్ డ్రెస్సుల్లోనే ఉండాలి. సో ఇక్కడైతే చూసారు కదండి, వాటర్ ఫాల్ అయితే హెవీ అయిపోయిందనమాట. నేను ఇంకా ఎండింగ్కి వచ్చి మళ్ళీ వీడియో షూట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి వాటర్ అయితే ఎంత హైట్లో పోతుందో, సౌండ్ కూడా వినిపిస్తాను మీకు ఇక్కడ చూడండి.
ఆడ అట్ట దిగుతారు ఆ దారిలో.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా అయితే వాటర్ ఫ్లో ఉందన్నమాట. ఇంకా ఎక్కువ సౌండ్ అయితే వచ్చేసింది లాస్ట్లో, విపరీతమైన నీళ్ళు వచ్చాయన్నమాట అంత గేట్ అయితే ఆన్ చేయగానే. సో ఫుల్ వాటర్ ఫాల్. ఇంకా అవన్నీ కూడా మేము చూసుకొని చాలాసేపు ఎంజాయ్ చేసాము, ఫొటోస్ తీసుకున్నాం, వీడియోస్ తీసుకున్నాం. ఇంకా అందరూ కూడా చూడండి, ఇక్కడ మా అమ్మాయి అప్పటికే లైట్గా ఫీవర్ వచ్చేసింది పాపం చిన్న అమ్మాయికి, తన వల్ల కావట్లేదన్నమాట. ఎక్కడ వాటర్ ఉంటే అక్కడ తడవాలంటుంది, మునగాలంటుంది, స్నానాలు చేయాలి, బీచ్లో అంతా తడవాలంటుంది. ఇంకా అంత చేసిన తర్వాత జ్వరం రాకుండా ఉంటుందా చెప్పండి? ఎంత చెప్పినా వినరనమాట. ఓకే మళ్ళీ మళ్ళీ రాంగ్ కదా, ఎంజాయ్ చేయనీలే అన్నట్లుగా నేను వదిలేస్తాను. అండ్ పిల్లలు మంచిగా ఎంజాయ్ చేసుకున్నారు. సో ఇంక ఇలాగైతే నాకు ఇలాంటి వాటర్ ఫాల్స్ అంటే చాలా చాలా ఇష్టం. నేను ఎక్కువ స్పెండ్ చేస్తానమాట. బట్ దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం చాలా భయము. స్టార్టింగ్లో తలకోన ఒకటి తెలుసు అనమాట మాకు వాటర్ ఫాల్. దాని తర్వాత చాలా చూసేసాను ఇలాంటివి టూర్ ద్వారా. నేను ఇప్పటికీ 4 years వేశాను కాబట్టి మాల. అండ్ ఇంకా హోటల్కి అయితే వచ్చామండి. ఇక్కడ మీకు కాస్ట్ కూడా చెప్తానమాట. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒకటే ఐటెం తీసుకున్నాం అనమాట. ఎందుకనేది కూడా చెప్తాను. ఇక్కడ వచ్చేసరికి 2 చపాతీ ఒక చన్నా దాల్ వచ్చేసరికి 100 రూపీస్ అండి. ఒక 70 రూపీస్ దాల్ అంటే చన్నా దాల్, తర్వాత 2 చపాతీలు 30 రూపీస్ అనమాట. 100 రూపీస్. ఇంకా ఇలాంటి 100 రూపీస్ ఎన్ని పెడితే మనకు కడుపు నిండుతుంది చెప్పండి. అందుకని చెప్పేసి తలా 2 2 చపాతీలు ఒక చన్నా దాల్ ఒక 2 తీసేసుకొని, ఆ తర్వాత ఇంకా వెజిటేబుల్ రైస్ కావాలని మా పెద్దమ్మాయి, తను ఇవన్నీ తిందనమాట పెద్దగా, అందుకని చెప్పి వెజిటేబుల్ రైస్ ఒక ప్లేట్ తీసుకున్నాము. 145 రూపాయలు వెజిటేబుల్ రైస్ ఒక ప్లేట్ అయితే. అది ఏమైనా బాగుందా అంటే కొబ్బరి నూనె తప్ప ఇంకేమీ లేదు దాంట్లో. ఇంకా తనైతే నాకు వద్దంటే వద్దనేసింది అనమాట. కోపం వచ్చేసింది నాకైతే, అంత కాస్ట్ పెట్టి కొన్నామని. మళ్ళీ అది నేను తిని మళ్ళీ తనకి చపాతీ తీసిచ్చాను అనమాట. ఇలాగైతే మా kerala trip అనేది జరిగిందండి. సో అయితే ఈ kerala trip అనేది ఇట్లా కంప్లీట్ అయింది. ఇందులో ఇంకా మీకు చూపించాల్సిన ఈషా టెంపుల్ ఒకటి ఉంది, అలాగే భవానీ ఉంది. ఈ రెండు కూడా మీకు నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తారండి. మేము రిటర్న్ వెళ్ళేదంతా. నచ్చితే లైక్ చేయండి. Thank you.